పని ముగిస్తే కనుక అటే పెళ్ళప్పుడు తల తిప్పి చూస్తే ఎక్కడ పలకరించాల్సి వస్తుందో అని తల తిప్పుకొని వెళ్ళిపోయేవాళ్ళు, లేకపోతే సీరియస్గా ఫోన్లో మాట్లాడుతూ.
నిశ్శబ్ద లోకం భయాన్ని కలిగిస్తుంది. నిశ్శబ్ద లోకం మనల్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్తుంది. ఎందుకనంటే నువ్వు ఎదుర్కోలేనటువంటి శత్రువు బయట లేడు, నీలో ఉన్నాడు. నీకు భయాన్ని కలిగించేది బయట లేదు, నీలోనే ఉన్నది. You are against yourself. నీతో నేను యుద్ధం చేస్తున్నా. మనలో కొంతమందికి మనుషులతో మాట్లాడటానికి భయం. ఎదురు మనుషున్న మొబైల్లో చాట్ చేస్తూ ఉంటాం. ఎందుకో తెలుసా? ఎదురున్న మనిషితో మాట్లాడితే మన ముఖ కవళికలు దాచిపెట్టుకోలేం, మన జీవితాన్ని దాచిపెట్టలేం. ఉన్నది ఉన్నట్లుగా చూపించాలి. ఎక్కడో ఉన్న వ్యక్తితో చాట్ చేస్తే ఏడుస్తున్న స్మైలీ పంపించవచ్చు, నవ్వుతున్న ఏడుస్తున్నట్లు చెప్పొచ్చు. మీలో ఎవరైనా బాగుపడాలంటే ప్రోత్సహించే వాళ్ళు కనబడటం అరుదు. మీ జీవితాన్ని పాడు చేసుకోవాలంటే స్నేహితులు కొన్ని వందల మంది ఉంటారు. జీవితాన్ని బాగు చేసుకోవాలంటే ఒక్కడు కూడా కనబడ్డు. జీవితంలో ఓడిపోయావేమో, నువ్వు చేసిన ప్రయత్నం విఫలములోకి తీసుకెళ్ళిందేమో, నువ్వు ఏర్పరచుకున్నటువంటి మార్గం దరిద్రమైందని తేలిందేమో. పర్వాలేదు, ఈరోజు ఈ మాటల ద్వారా నీకు కనువిప్పు కలుగుతున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని సరిచేస్తాడు. నేను మాయ చేయదలుచుకోవట్లేదు, హిప్నాసిస్ చేయదలుచుకోవట్లేదు, ఎమోషనల్ గా చెప్పడానికి ఇష్టపడట్లేదు. But I'm preparing you for an encounter with a living and a gracious God. సజీవమైన కృప కలిగినటువంటి దేవుణ్ణి ఎదుర్కోవడానికి మిమ్మల్ని సిద్ధపరచాలని నేను ఆశపడుతున్నాను. ఈ రోజు నేను మాట్లాడేటువంటి మాటలు మీలో కొంతమందికి హృదయానికి తగులుతాయి. God wants to use this time to restore you. విరిగి నలిగినటువంటి జీవితంలోంచి బయటికి రావడానికి, కృంగిపోయిన పరిస్థితుల్లోంచి బయటికి రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ నీ జీవితం పూర్తిగా పాడైపోయింది అని అనుకుంటే, నీ జీవితం ఎందుకు పనికిరాని స్థితిలోకి వచ్చింది అని అనుకుంటే, నీకు చెప్పాలనుకున్నటువంటి శుభవార్త, బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఆయన పాడైపోయిన వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు. ఆయన నాశనమైన వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు. పూర్తిగా నశించిన దాన్ని ఆయన వెతకుతూ వచ్చాడు. ప్రతి ఒక్కరితో మాట్లాడతాడు. ఎవరైతే స్పందిస్తారో, ఎవరైతే ఆయనతో తిరిగి మాట్లాడతారో, ఎవరైతే ఆయన గుండె లోతుల్లో వేసే ప్రశ్నలకి జవాబు చెప్తారో వాళ్ళు మార్పు చెందుతారు. వాళ్ళ జీవితం ఇరిగిపోయినటువంటి పరిస్థితుల్లోంచి దేవుడు బయటికి తీసుకొస్తాడు. మీ జీవితంలో యేసయ్యని ఆహ్వానించినట్లయితే జీవితం బాగుపడుతుంది. కృంగిపోయిన ఆ పరిస్థితుల్లోంచి దేవుడు బయటికి తీసుకొస్తాడు. It's possible.